హలో అండి, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. వర్షానికి వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో మేమెప్పుడు చేసుకునే ఐటెం. మరీ ముఖ్యంగా మా డాడీ నేను ఇష్టంగా చేసుకొని తినేవాళ్ళం. మా సైడ్ నాటు మొక్కజొన్నలు దొరుకుతాయి, వాటితో చేసుకునే వాళ్ళం. లేతగా ఉన్న వాటితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు మ్యాక్సిమం స్వీట్ కార్నే దొరుకుతాయి కదా, వాటితో ఇలా చేసేద్దాం రండి. ముందుగా ఒలుచుకున్న మొక్కజొన్నలన్నీ పీచు పొట్టు రానివ్వకుండా చాటుతో చెరిగి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టి అందులోకి మొక్కజొన్న గింజలను తీసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచిగా వేగినాక ఇలా కలర్ మారినాక అందులో 2 లేదా 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఒక 2 నిమిషాలు వేగినాక అందులో మీ టేస్ట్కి సరిపోయేలా కారం, ఉప్పు, కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసి కారం పచ్చివాసన పోయాక అంటే 4 నుండి 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ పీస్ స్క్వీజ్ చేసి కలుపుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేను మిల్కీ కోసం ఫస్ట్ సాల్ట్, కొత్తిమీర వేసి 2 నిమిషాలు వేగినాక మిల్కీ కోసం సపరేట్గా తీసి తర్వాత కారం వేసి మిక్స్ చేశాను. ఇలా చేయడం తెలియని వారికి యూజ్ అవుతుందని అయితే చేసి చూపిస్తున్నాను. తెలిసిన వారు ఉంటే మీరు ఎలా చేశారు అనేది మాతో షేర్.